పిఠాపురం వర్మకి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది తెలుగుదేశం పార్టీలో కూడా, అందులోకి Chandrababu నాయుడు గారి దగ్గర కూడా ప్రత్యేక గుర్తింపు ఉంది. ఏంది అంటే అలిగి ముఖం ముభావంగా పెట్టుకొని ఒక మూల కూర్చునే వ్యక్తి కాదు పిఠాపురం వర్మ. దక్కినా దక్కకపోయినా, ఇచ్చినా ఇవ్వకపోయినా దానికి సంబంధించి స్పష్టంగా ఉంటారు, ఉన్నది ఉన్నట్టు మీడియా ముందుకు వచ్చి చెప్తాడు వర్మ. అలాగే చెప్పాడు ఆయన. మిగిలిన ఎమ్మెల్సీలు చూడండి, సారీ ఎమ్మెల్సీ కాదు, ఎమ్మెల్సీ కోసం ఆశపడిన అభ్యర్థులను చూడండి, ఎవరైనా ముందుకు వచ్చారేమో. దేవినేని ఉమా ఖచ్చితంగా ఆయనకు వస్తుందని అనుకున్నారు కదా, రాలేదు కదా. ఎప్పటి నుంచి సైలెంట్గా ఉన్నాడు ఆయన. బయటకు వచ్చి సరే బాబు గారు నాకు ఇవ్వలేదు, నేనైనా పార్టీ కోసం పనిచేస్తానని అన్నారా? రాలేదే, మాట్లాడలేదే. బుద్ధా వెంకన్నకి సీట్ రాలేదు, ఆయన వచ్చి ఏమన్నా మాట్లాడారా? నాకు సీట్ రాకపోయినా సరే నేను పనిచేస్తాను అనేది. ఇంకా చాలామంది ఎదురు చూశారు, ఈ ఎమ్మెల్సీ పదవి సీట్ నాకు ఇస్తారు నాకు ఇస్తారు. ఎవరైనా సరే టీడీపీకి సంబంధించి ఎవరైనా బయటకు వచ్చి మాట్లాడారా? ఎవరైనా సరే, పోనీ బీజేపీ నాయకులు కానీ ఎవరైనా మాట్లాడారా? ఒక్క వర్మ బయటకు వచ్చి మాట్లాడారు, ఇమీడియట్గా మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. పార్టీకి భవిష్యత్తు ఉంది టీడీపీకి, నేను టీడీపీలోనే కొనసాగుతాను, కార్యకర్తలందరూ నా వెంటే ఉంటారు, పిఠాపురంలో తెలుగుదేశం పార్టీని వదిలే ప్రసక్తే లేదు అని చెప్పి మీడియా ముందుకు వచ్చి చాలా ధైర్యంగా మాట్లాడారు. ఇప్పుడు కాకపోతే ఇంకో రోజు అవకాశం వస్తుంది. గ్రామ స్థాయిలో నాయకుల్ని ఎంచాలంటేనే చాలా ఇబ్బందులు ఉంటాయి, అలాంటిది రాష్ట్ర స్థాయిలో ఎంచడం అంటే ఆషామాషీ వ్యవహారం కాదు. నాకు పదవి రావచ్చు రాకపోవచ్చు, పార్టీ కష్టాన్ని నేను అర్థం చేసుకున్నాను, Chandrababu నాయుడు గారి శ్రమను నేను గుర్తించాను, ఆయన కృషి నాకు తెలుసు, ఆయన ఏంటో నాకు తెలుసు, ఆయన అవసరం నాకు తెలుసు, రాష్ట్రానికే ఆ పార్టీ అవసరం, బాబు గారి అవసరం నాకు తెలుసు, అందుకే నేను పార్టీలో ఉంటాను, పార్టీని వీడేది లేదని ఓపెన్గా చెప్పారు ఆయన. మనసులో ఏముందా అనేది సెకండరీ, బాధ ఉంటుంది ఖచ్చితంగా సీట్ రాలేదని. ఆశపడ్డాడు ఆయన కూడా, నో డౌట్ అందులో. ఎందుకు ఆశపడ్డాడు? గెలిచే సీటు త్యాగం చేశాడు ఆయన, Chandrababu గారు పిలిచారని. ఎమ్మెల్సీ ఇస్తానని హామీ ఇచ్చారు, ఖచ్చితంగా ఆయన అనుకుంటాడు ఇస్తారేమో అని. మొదట 2 సీట్లు వచ్చినప్పుడు ఇవ్వలేదు, తర్వాత 2 జిల్లాల్లో ఉభయ గోదావరి జిల్లాలో ఉన్నప్పుడు ఆయన పేరాబత్తులు రాజశేఖర్ ఎంచారు, కానీ ఈయన ఎంచిన అయిపోయేదిగా, గెలిచేవాడుగా ఖచ్చితంగా ఇవ్వలేదు. ఇప్పుడు 5 స్థానాలు వచ్చినాయి, 5 సీట్లు ఖాళీ అయినాయి, అందులో కూడా ఇవ్వలేదు. ఆశ ఉంటుంది, ఆశ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా రాలేనప్పుడు బాధ ఉంటుంది. కానీ ఆయన మీడియా ముందుకు వచ్చి మాట్లాడాడు, that is Varma. మిగిలిన వాళ్ళు ఎవరైనా మాట్లాడారా? మాట్లాడలేదు. కాకపోతే వాళ్ళకి ఆవేదన ఉంటుంది, వాళ్ళకి అలక ఉంటుంది. కానీ ముందుకొచ్చి నేను మీ వెంటే ఉన్నాను అని చెప్పడం నాయకుడు గొప్పతనం. లీడర్ అంటే ముడిచిపెట్టుకుని మూల కూర్చోకూడదు, లీడర్ అంటే చీటికి మాటికి అలగకూడదు, ఓటమిని అంగీకరించాలి, గెలుపును అంగీకరించాలి. అలాగని వీరత్వం ప్రదర్శించకూడదు. గెలిచిన తర్వాత తనకు మించినోడు లేడు అని చెప్పి తొడలు గట్టి విర్రవీగకూడదు. గెలుపు ప్రజలు ఇచ్చినా హ్యాపీగా స్వీకరించాలి, ఓటమిని ఇచ్చినా హ్యాపీగా స్వీకరించాలి. అలాగే పార్టీలు ఒక్కొక్కసారి ఇలాంటి సందర్భాల్లో గుర్తించినా గుర్తించకపోయినా పార్టీ తనను ఏదో రోజు గుర్తిస్తుందనే నమ్మకంతో పార్టీ వెంట ఉన్నవాడే నాయకుడు. ఆ నాయకుడే, ఆ నాయకత్వం వర్మలో కనిపించింది. అందుకే ఎప్పటికైనా బాబు మెచ్చిన నాయకుడిగా వర్మ తయారవుతారనేది ఆ పార్టీ నాయకులు చెప్తున్నమాట.